ఇక ఎప్పుడు కూడా నేను అలాంటి తప్పు చేయను, నన్ను క్షమించండి అంటూ భర్త మంజునాథుని పట్టుకుంటూ భర్త ముందు అయితే బోరున ఏడుస్తుంది యాంకర్ లాస్య. యాంకర్ లాస్య ఈ పేరుకి బుల్లితెర ప్రేక్షకులకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు తన యాంకరింగ్తో, తన నటనతో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది లాస్య. అయితే లాస్య మంజునాథ్ అనే వ్యక్తిని ప్రేమించి పెద్దలను ఎదిరించి మరీ భర్త మంజునాథ్ని పెళ్లి చేసుకుంది. అయితే పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి పూర్తిగా దూరం అయిపోయింది లాస్య. అయితే బిగ్ బాస్ రియాలిటీ షో వచ్చిన తర్వాత మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోపలికి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చింది లాస్య. అయితే తన భర్త పిల్లలతో కలిసి ఉన్న బెస్ట్ మూమెంట్స్ని అన్నిటిని కూడా, అలాగే తనకు సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా అభిమానులతో పంచుకుంటుంది లాస్య. అయితే లాస్యకి ఇద్దరు మగబిడ్డలు ఉన్నారన్న సంగతి తెలిసిందే. రీసెంట్గానే రెండవ బిడ్డ మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఇప్పుడు లాస్య మంజునాథ్ అయితే మరో గుడ్ న్యూస్ అభిమానులతో షేర్ చేసుకున్నారు అంటూ చాలామంది అభిమానులు కామెంట్ చేస్తూ ఉన్నారు ఈ జంటకి. అయితే ఇప్పుడు మూడవసారి పన్నెండు బిడ్డకి జన్మనివ్వబోతుంది యాంకర్ లాస్య అంటూ మరో వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే అది ఏం అది ఎంతవరకు నిజం కాదు అంటూ లాస్య అయితే సోషల్ మీడియాలో చెప్పుకుంటూ వచ్చింది. అది ఏమిటి అంటే యాంకర్ లాస్యకి తన యూట్యూబ్ ఛానల్లో తన భర్తతో కలిసి ఫ్రాంక్ వీడియో చేయమని అభిమానులు అడగడంతో తన భర్త మంజునాథ్కి తెలియకుండా నేను ప్రెగ్నెంట్ అంటూ చెప్పుకుంటూ వచ్చింది భర్త మంజునాథ్కి. అయితే ఆ తర్వాత మంజునాథ్కి అది ఫ్రాంక్ వీడియో అని తెలిసిన తర్వాత యాంకర్ లాస్య మీద చాలా సీరియస్ అవ్వడం జరిగింది. ఇలాంటి వీడియోలు నాతోను చేయకు, ఫ్రాంక్ చేయకు అంటూ యాంకర్ లాస్య మీద చాలా సీరియస్ అవ్వడం జరిగింది. ఇంక ఈ విషయం పైన యాంకర్ లాస్య భర్త మంజునాథ్ ముందు నేను ఇంక ఇలాంటి తప్పు ఎప్పుడూ చేయను, నన్ను క్షమించండి అంటూ భర్త మంజునాథ్ ముందు ఎటు బోరిన ఏడుస్తుంది యాంకర్ లాస్య. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.